హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ సంవత్సరం ఎప్పటికంటే ముందుగా నైరుతి ఋతుపవనాలు అయితే వచ్చేసాయి. సారి వర్షపాతం కూడా ఎక్కువగా నమోదవుతుందని అయితే కనుక గతంలోనే వాతావరణ శాస్త్ర అధికారులు అయితే చెప్పారు, వాతావరణ శాఖ అధికారులు. ఇంకేంటి, ఈసారి ఎండలు పెద్దగా ఉండవు, వర్షాలు పడిపోతే వాతావరణం చాలా పడిపోద్దని చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారు. అయితే ఇప్పుడు షాకిచ్చిన రుతుపవనాలు అప్పటి వరకు ఎండలు తప్పదంటున్నారు. వివరాలు చూసినట్టయితే గత కొద్ది రోజులుగా పలు ప్రాంతాల్లో ఎండలు అయితే మండిపోతున్నాయి. దీనిపై వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు అంటే నైరుతి రుతుపవనాలు అయితే షార్ట్ బ్రేక్ తీసుకున్నాయని చెప్తున్నారు. ప్రతికూల వాతావరణం కారణంగా తొలకరి మందగించింది. దీంతో వర్షాలు ముఖం చాటేయగా వాతావరణం నిప్పుల కుంపటిగా మారింది. సాధారణం కంటే ఇప్పుడు ఒకటి రెండు డిగ్రీల అధికంగా పగటి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నప్పటికీ కూడా జనం అల్లాడిపోతున్నారు. ఎందుకంటే తీవ్రమైన ఉక్కపోత కోస్తా జిల్లాలను ఉడికెత్తిచ్చేస్తోంది. కాగా నైరుతి రుతుపవనాలు ప్రతి సంవత్సరం కంటే పది రోజుల ముందే పలకరించిందన్న సంతోషం కూడా ఆవిరైపోయింది. గత నెల ఇరవై తొమ్మిదిన మాన్సూన్ కరెంటు మందకంలోకి అయితే వెళ్ళిపోయిందంటున్నారు. మాన్సూన్ కరెంట్ అప్పటి వరకు వేగంగా విస్తరించిన ఋతుపవనాల కదలికలు దక్షిణ భారతదేశం, ఈశాన్య రాష్ట్రాల దగ్గర ఆగిపోయాయి. దీనికి ప్రధాన కారణం వాయువ్య బంగాళాఖాతంలో ఇటీవల ఏర్పడ్డ తీవ్ర వాయుగుండం. ఋతుపవనాల విస్తరణకు అవసరమైనటువంటి తేమ మొత్తం వెళ్లిపోవడంతో ఇప్పుడు పొడిగాలులు వీస్తున్నాయి. ప్రస్తుతం అరేబియా సముద్రం, బంగాళాఖాతంలో ఋతుపవన కరెంటు బలహీనంగా ఉందంటున్నారు. మరి ఎప్పటి వరకు ఎలా ఉంటుంది, ఎప్పటి వరకు ఎండలు ఉంటాయని చూస్తే అది పుంజుకునే వరకు కదలికలు సాధ్యం కాకపోవచ్చు అని అంచనా వేస్తున్నారు. ఎంత లేదన్నా మరో వారం రోజుల పాటు నైరుతి ఋతుపవనాల పురోగమనం కష్టమేనని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే ఇది ఏమీ అనూహ్యమైన పరిణామం మాత్రం కాదు. ఋతుపవనాలు విస్తరించేటప్పుడు మధ్య మధ్యలో ఒక్కొక్కసారి విరామం సాధారణమేనని వాతావరణ శాఖ చెబుతోంది. ఈ నెల పన్నెండు దాటిన తర్వాత తొలకరి విస్తరించడం మొదలయ్యే ఛాన్స్ ఉందంటున్నారు. అప్పటి మాన్సూన్ అప్పటికి మాన్సూన్ కరెంట్ కరెంటు బలం ఆధారంగా వర్షాలు ఆధారపడతాయి. పదిహేను ఏళ్ల విరామం తర్వాత నైరుతి ఋతుపవనాలు బాగా అడ్వాన్స్ అయ్యాయి. ఈ ఏడాది సాధారణం కంటే అధిక వర్షపాతం పడే అవకాశాలు ఉన్నాయని అంచనా వేస్తున్నారు. నిర్దిష్ట కాల ప్రమాణం కంటే ముందుగానే వచ్చినప్పటికీ విస్తరణ సమయంలో ప్రతికూలత అయితే ఏర్పడింది. ఇక మాన్సూన్ ముఖం చాటేయడంతో కోస్తా జిల్లాలు ఉడికెత్తిపోతున్నాయి. సాధారణం కంటే రెండు మూడు డిగ్రీలు అత్యధిక పగటి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నప్పటికీ వాతావరణం మాత్రం నిప్పుల కొలిమిని తలపిస్తుంది. ఎండల తీవ్రతకు వాతావరణ అనిశ్చితి నెలకొని ఉక్కిరిబిక్కిరి చేసేస్తోంది. ఇది సాధారణమైనప్పటికీ ప్రజలకు టారెత్తిపోతుంది. మరో వారం రోజులు ఇదే వాతావరణ పరిస్థితులు కొనసాగుతాయి. మరోవైపు రాష్ట్రంలో అడపాదడప అక్కడక్కడ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు అయితే కురుస్తున్నాయి. అయితే ఇది ఈ వానలు స్థానిక వాతావరణ పరిస్థితి కారణంగా వచ్చేవే తప్ప ఋతుపవన వర్షాలు కాదని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అయితే వెల్లడించింది. అక్కడక్కడ పడే వర్షాలు జస్ట్ లోకల్ ఉన్న ఆ ఏరియాని బట్టి ఆ మేఘాలు పడడం తప్ప ఋతుపవన వర్షాలు అయితే కాదని చెప్తున్నారు. ఇంకొక వారం రోజుల పాటు ఈ ఎండ బాధ అయితే తప్పేటట్టు లేదు.